మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. బైక్ల ర్యాలీ. తిరుపతి జిల్లా గూడూరులో గురువారం రోజు రాష్ట్ర జిల్లా కమిటీల పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాల్లో భాగంగా ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలుకు నిరసనగా AP Municipal Workers and Employees Federation CITU సంఘం గూడూరు పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో మాయాబజార్లోని సిఐటియు కార్యాలయం వద్ద నుండి ఇంజనీరింగ్ మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు బైక్ ర్యాలీ ప్రదర్శన నిర్వహిస్తూ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, తల్లికి వందనం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని నినాదాలు చేస్తూ బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. బైక్ ర్యాలీ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం మీదుగా సాధుపేట సెంటర్, వివేకానంద రోడ్, పాత బస్టాండ్, సంఘం థియేటర్, గాంధీ బొమ్మ, బజార్ వీధి, పెద్ద మసీదు, పురవీధులలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఈ నెల 23వ తేదీ కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గూడూరు మున్సిపల్ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు జోగి శివకుమార్, గూడూరు పట్టణ సిఐటియు అధ్యక్షులు పామంజిమణి, ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య, గూడూరు మున్సిపల్ సంఘం అధ్యక్షులు బి రమేష్, కమిటీ సభ్యులు జి మణి, భూలోక పెంచల ప్రసాద్, పీపీకే విపిఎస్ నాయకులు అడపల ప్రసాద్, ఎన్ వెంకటరమణ, బి మురళి, రాజేష్, రాఘయ్య, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు పుట్టా శంకరయ్య, సేలం శేఖరాచారి, ఎం బేటి చంద్రయ్య, బి అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్నీ వర్తించాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఇంజనీర్ కార్మికులు ఎండనక వాననక ఎలక్ట్రీషియన్లో కానీ వాటర్ సెక్షన్ వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారు. వాళ్ళు కేవలం 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ 15,000 రూపాయలని కాకుండా 21,000 జీతం ఇవ్వాలని తెలియజేస్తూ, అదేవిధంగా అనారోగ్యం పాలైనా చనిపోయినా వారి కుటుంబంలో వారికి ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా ఎస్గ్రేషియా మా దహన సంస్కారాలకు 20,000 రూపాయలు ఇవ్వాలని తెలియజేస్తూ AP Municipal Workers and Employees Federation పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు.
ఈరోజు రాష్ట్ర జిల్లా కార్యక్రమం ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ గూడూరులో మున్సిపాలిటీ కార్మికులు బిడ్డలకు కూడా తల్లికి వందనం రావాలని చెప్పి బైక్ ర్యాలీ కూడా చేశాం. ఈ బైక్ ర్యాలీ కూడా సిపిఎం ఆఫీస్ నుండి అదేవిధంగా మున్సిపాలిటీ కార్యాలయము, జడ్పీ స్కూల్ మీదుగా, వివేకానంద రోడ్డు మీదుగా బజారు వీధుల్లో కూడా తిరిగాం. వాళ్ళందరూ కూడా కార్మికులకి ఈ యొక్క కార్యక్రమం పాల్గొనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా బతుకులు ఈదినేస్తుంది ఈ ప్రభుత్వం. ఎట్లా అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు దీక్షలు చేస్తుంటే మా ప్రభుత్వం వస్తుంది, మీకు సంక్షేమ పథకాలు వర్తిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చేరటం. కానీ ఇప్పటి వరకు కూడా ఆ మాట నిలబెట్టుకోలేకపోతుంది. అయినప్పటికీ కూడా సాలీ సాలిన జీతంతో మేము బతుకుతుంటే మాకేదో తల్లికి వందనం అని చెప్పి ఆశలు తెప్పించి ఆ ఆశల భారం కూడా మాకేదో కాస్త కూస్తా వస్తే ఆ బిడ్డలను చదివించుకుంటామనే ఉద్దేశంతో ఉంటే మేము ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉంటా మాకు తల్లికి వందనం వర్తించదంట అని చెప్పి ఏదేదో పుట్టి సోకులు చెప్తున్నారు. ఎక్కడో న్యాయం చూడండి. ఈరోజు ఉన్నోళ్ళు కూడా లక్షాధికారులకి బిడ్డలకి మష్టానికే తల్లికి వందనం వస్తుంది. మేము ఈదులు చిమ్ముకొని సాలీ సాలని జీతాలతో బతుకుతుంటే మాకు తల్లి వందనం లేదంట. ఇది సరైన పద్ధతి కాదు. గవర్నమెంట్ని గుర్తు చేస్తున్నాం, మాకు ఇచ్చిన మాటను సంక్షేమ పథకాలు వెంటనే అమలు చేయండి. అదేవిధంగా తల్లికి వందనాన్ని కూడా మాకు వర్తిస్తారని చెప్పి మేము డిమాండ్.
ఈరోజు రాష్ట్ర జిల్లా కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు పెంచకపోవడం, పోతే తల్లికి వందనం సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయకపోవడం దాని మీద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. నిన్న అన్ని మున్సిపాలిటీల వద్ద ధర్నా నిర్వహించాం. ఈరోజు పట్టణంలో పురవీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. రేపు 23వ తేదీ జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. పోతే మాకు ఇస్తానన్న ఈ సంక్షేమ పథకాలు ఇస్తానన్న మాట నిలబెట్టుకోవాలి. కనీసం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 25,000 రూపాయలు జీతం లేనిదే ఒక కుటుంబం గడవదు. అట్లాంటిది ఈరోజు 15,000 12,000 రూపాయలు జీతాలు వాళ్ళకి ఇస్తున్నారు. ఈ మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు పనిచేసే చాకిరీ ఎవరూ చేయలేరు. అటువంటి చాకిరీ చేస్తున్నారు వాళ్ళు. 1,00,000 రూపాయలు ఇచ్చినా కానీ మిగతా వాళ్ళు చేయలేరు ఆ ఉద్యోగాలు. ఈరోజు పరిస్థితి చూస్తే నిత్యావసర ధరలు ప్రతిరోజు పెరిగిపోతున్నాయి. వాళ్ళకి జీతాలు పెంచరు. అదేమన్నా అంటే ఆప్కాస్ రద్దు చేస్తామంటారు. మీరు ఆప్కాస్ రద్దు చేస్తే ఉన్న వాళ్ళందరినీ పర్మిట్ చేయాలి. దీర్ఘకాలికంగా పనిచేస్తున్న మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల్ని కడుపులు కొట్టేదానికి సేటుగా మేము ఒప్పుకోం. తక్షణం వాళ్ళందరినీ పర్మిట్ చేయాలి. తల్లికి వందనం అనేది అమలు చేయాలి. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అమలు చేసేంత వరకు ఈ పోరాటాలు కొనసాగిస్తాము. పోతే కూటమి ప్రభుత్వం రాక ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి రాగానే 25,000 రూపాయలు జీతాలు లోపల ఉన్న వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్.
గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.